మొంథా తుఫాను దృష్ట్యా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. క్యాంపు కార్యాలయంలో అధికారులు, పార్టీ నేతలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఎన్డీఏ కూటమి నేతల ప్రజలకు అందుబాటులో ఉండాలని, పునరావాస కేంద్రాల ఏర్పాటు గురించి అధికారులు ప్రజలకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. పార్టీలకు అతీతంగా ప్రజలకు సేవలందించాలని పిలుపునిచ్చారు.
మీరు ఎక్కడ ఏ ఏరియాలో కూడా వాటర్ అలాగా స్టాగ్నెంట్ అవ్వడానికి లేదు, డ్రైన్ అవుట్ చేసి తీరాలి. మీరు అది 24 అవర్స్లో డ్రైన్ అవుట్ అవ్వకపోతే మీరు యాక్షన్ తీసుకోవాలి. కంప్లైంట్ ఇచ్చిన వెంటనే స్పందించాలి. సెకండ్, మీరు కంప్లీట్గా ఓవర్లోడ్ వెహికల్స్ కాన్స్టిట్యున్సీలోకి రావడానికి వీలు లేదు. ఎట్టి పరిస్థితుల్లో దానికి మీకు ఎక్కడి నుంచి కాల్ వచ్చినా కూడా నాకు కాల్ రావాలి. ట్రాఫిక్ మాత్రం చాలా స్ట్రింజెంట్గా ఎక్కడ ఓవర్లోడ్ ఆగినా కూడా దానికి మీరు పర్మిషన్ అడగండి, పర్మిట్ లెటర్స్ అడగండి, తీసుకోండి. అవన్నీ ఉంటేనే దాని పర్మిషన్ ఇవ్వండి. ఓవర్లోడ్ వెహికల్స్ ని మీరు పర్మిట్ చేసినా I won't accept. మీరు ఇన్ కోఆర్డినేషన్ వెళ్ళకపోతే, మీరు కాదు, ఇన్ కోఆర్డినేషన్ వెళ్ళకపోతే మేము ఒకటే చెప్తాను సార్, ఇన్కమింగ్ రోడ్స్ ఎన్ని ఉన్నాయి కాన్స్టిట్యున్సీలో చెప్పండి?
అమరావతి రోడ్డు ఒకటి.
ఇన్కమింగ్ రోడ్స్ 6-7 ఉన్నాయి ఓపెనింగ్స్. 6-7 ఓపెనింగ్స్ లో మీరు కంటిన్యూస్ మానిటర్ చేస్తే ఈజీగా అందరూ దొరుకుతారు. అటు నుంచి కాకుండా నీకు వచ్చే ఛాన్స్ మీ డ్యూటీలు అన్నీ చేయాల్సిందే సార్. మీకు ఎక్కడ నాకు ప్రెషర్ ఫీల్ అవుతుంటే అదర్ ప్రెషర్స్ నాకు చెప్పండి. లేదు, నా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో రోడ్స్ అన్నీ బాగుండాలి, దానికి ఎవరు కారణమైనా నేను ఊరుకోను. అది ఇంజనీరింగ్ ఫెయిల్ అయినా, R&B fail అయినా, మైన్స్ ఫెయిల్ అయినా, ట్రాఫిక్ ఫెయిల్ అయినా, ఆర్డీఓ ఫెయిల్ అయినా, ఈ 5 ఎలిమెంట్స్ ఎక్కడ ఫెయిల్ అయినా కూడా I won't spare. That is మీరు దాన్ని కొంచెం సీరియస్గా తీసుకోండి. R&B రోడ్లు ఇమీడియట్గా డిచెస్ అన్ని పూర్తి చేయాలి. నా
అందరికీ నమస్కారం. మొంథా తుఫాన్ నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. మరి పశ్చిమ నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాలు ముప్పుకి గురయ్యే ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంత వాసులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, సురక్షితమైన ప్రాంతాలకు మీరు ఇప్పుడే తరలి వెళ్ళాలి. ఇటు అధికారులు అదేవిధంగా ఆ స్థానిక నాయకులు అందరూ కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందించేందుకు అందుబాటులో ఉంటూ ఉన్నారు. మరి పునరావాస కేంద్రాల్లో మీకు సౌకర్యార్థం మంచినీళ్లు, ఆహారము అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా అవసరమైన ప్రతి ఒక్కరూ కూడా ఈ పునరావాస కేంద్రాలని చేరుకొని మీరు అప్రమత్తంగా సురక్షితంగా ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. ఏ రాత్రిపూటైనా కూడా వర్షం పడి ముంపుకి గురయ్యే ఇళ్ళు ఉన్నప్పుడు ముందుగానే వాళ్ళు జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విలువైన వస్తువుల్ని జాగ్రత్త చేసుకొని మీరు మాత్రం ఈ పునరావాస కేంద్రాల్లో ఉండాల్సిందిగా నేను అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
ఇలాంటి అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు ఇటు అధికారులు, అదేవిధంగా నాయకులు, ప్రజలు అందరం కూడా కలిసికట్టుగా వీటిని ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి. ప్రతి రీహాబిలిటేషన్ సెంటర్లో మంచినీరు, ఆహారము, అదేవిధంగా హెల్త్కు సంబంధించిన అత్యవసరమైన మందులన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాము. వీటన్నిటిని మీరు సద్వినియోగపరచుకోవాలి. రేపు సైక్లోన్ అయిపోయిన తర్వాత 2 రోజుల తర్వాత కూడా ఇంకా ఇళ్లల్లో నీళ్లు ఉండడం కానివ్వండి, మీ ఏరియా మొత్తం కూడా మునిగి ఉండడం కానివ్వండి ఉండే అవకాశం ఉంది. వాటికి కూడా సిల్టేషన్ తీయడం కానివ్వండి, వాటర్ అంతా కూడా డ్రైన్ అవుట్ చేయడం కానివ్వండి, ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి నేపథ్యంలో కూడా ఎవరికి ఏ అవసరం వచ్చినా, ఏ ప్రాంతాలకి ఏ అవసరం వచ్చినా కూడా అధికారుల ఫోన్ నెంబర్లు, మా యొక్క నాయకుల ఫోన్ నెంబర్లు, అదేవిధంగా వెస్ట్ ఆఫీస్ ఫోన్ నెంబర్లు కూడా మీకు మేమందరం కూడా అందుబాటులో ఉంచుతాం. కాబట్టి వీటన్నిటినీ సద్వినియోగపరచుకొని మీరు అందరూ కూడా ముప్పు నుంచి బయటపడాలి అని చెప్పి నేను ప్రత్యేకంగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. మరి అదేవిధంగా ఇటు హాస్పిటల్స్ మరియు మన ఫార్మసీ ఈ ఇద్దరి కోఆర్డినేట్ అయ్యి వాళ్ళు కూడా ప్రజలకు సౌకర్యంగా అందుబాటులో అన్ని వేళలా ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. హాస్పిటల్స్ అందరినీ కూడా ఈరోజు కరెంటు పోయి మనకి గతంలో ఎదురైన అనుభవాలు, చేదు అనుభవాల్ని మళ్ళీ మనం పునరావృతం కాకుండా ఈ ఆక్సిజన్ అందుబాటులో ఉంచుకోవాలి. లేదంటే జనరేటర్స్కి డీజిల్ వగేరా ఏవైనా ఇబ్బందికరంగా ఉంటే వాటిని కూడా ముందే ఏర్పాటు చేసుకోవాలి. ఫార్మసీ అన్నీ కూడా అత్యవసర మెడిసిన్స్ అన్నీ కూడా అందుబాటులో ఉంచుకోవాలి. ప్రజలందరూ కూడా బయటికి రాకపోకలు అవసరమైతే తప్ప దయచేసి ఇళ్లలోనే ఉండాలి అని కోరుకుంటున్నాను. 3 నుంచి 4 రోజులకి అవసరమైన అత్యవసర సరుకులు, అత్యవసరార్థాలు అన్నీ కూడా సమకూర్చుకొని మీరు దయచేసి ఇళ్లలో నుంచి బయటికి రాకుండా సౌకర్యంగా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి నేను అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మన అందరం కలిసికట్టుగా ఈ యొక్క అత్యవసర పరిస్థితిని ఎదుర్కొందామని చెప్తూ మీ గళ్ళా మాధవి, గుంటూరు వెస్ట్.